ఎంత పని చేసినావే బాపు, నీ ప్రాణాన్ని ప్రకటించినావే. ఓ తల్లి నువ్వన్నరావే, లేదంటే నన్నన్న తీసుకోమన్నావే.
మేమంటే నీకెంత ప్రేమే, ఎంతటి త్యాగానికే దిగినావే. మా బతుకు మారాలి అంటూ సాగుతూ సమరానికే పోయినావే. తెలంగాణ తల్లి దీక్షనే బోని అందుకోమన్నావే ఆత్మ నైవేద్యం.
నీ పేగులు పటపటమంటే బాపు మా పళ్ళు పటపట నూరినామే. నీ ప్రాణ దీపమారుతంటూ ఉద్యమ దీపాలమై లేసినామే.
మాకేం తెలుసునే బాపు పంటలెండినయంటే ఆనదేవుని అన్యాయమని దండం పెట్టుకుందుం. మాకేం తెలుసునే బాపు సింహ చీకటి అయితే గ్యాన్సు నూనె దీపాంతలనే దేవులాడుకుందుం.
ఎంత చదువుకున్నరాదే కొలువు బర్లుగా జీతము, ఊళ్ళే ఉంటే మారదు జీవితమని వలసలెల్లి పోదుము.
అది దేవుడి పని కాదు దోపిడి అని మాకు కల్లారా చూపినవే, ఎన్ని కన్నీళ్లు తీసినవే.
నీ కన్నీటి సుక్కల్లో కల్లార చూసిన మే బాపు తెలంగాణ, ఎన్ని కష్టాలన్నారాని కదిలొచ్చినామే ఆనాడు ఉద్యమానా.
నువ్వు దీక్షకు పోతే తెలంగాణొకటైందే, లాఠీలా తూటాలకు గుండెలు చూపినమే, నిన్ను కట్టడి చేస్తే కట్టలు దంచుకుందే తెలంగాణ వీధి వీధులు జనసంద్రమైనదే.
విద్యార్థులు ఉద్యోగులు బగ్గుమన్నారే ఆ రోజున, అరవై ఏళ్ల పోరు అగ్గిరాజుకుందే బాపు నీ దీక్షణ.
తెలంగాణ సమరం ఎట్లుంటదో అని చూసిందే ఈ దునియా, కాలు దువ్వితే ఉస్మానియా.
ఈ నేల నేర్చిందే నీ చేతిలోన ఓ కొత్త పోరాటము, నీ సాహసమే స్ఫూర్తి నింపింది మాలో ఈ దీక్షనే సాక్ష్యము.
కళ్ళు వడుతున్న మూత గొంతు వణికిన ఎంత పలికినావే నీ నోటి వెంట జై తెలంగాణ. రక్తమింకుతూ ఉన్నా గుండె తగ్గుతూ ఉన్నా తలిచినావే తెలంగాణ నెసావంచున ఉన్నా.
కోటొక్క మొక్కులనే మొక్కినామే ఉన్నొక్క దిక్కువని, నాలుగు దిక్కుల్ల పోటెత్తినామే ఉద్యమాన్నెత్తుకొని.
ఢిల్లీకే సెగపుట్టి దిగి వచ్చినాదే తెలంగాణ ఇస్తామా.
सही है नहीं है? फ्री डिलीवरी हो रहा नहीं हो रहा? सारे मुसलमान भाई लोगों का बहुत तकलीफ रहता था, सुबह पानी का तकलीफ रहता था, करंट का परेशान रहता था और पढ़ने का परेशान रहता था। केसीआर साहब आने के बाद में टिमरी स्कूल लाके एक एक बच्चा के लिए एक लाख पच्चीस हजार खर्चा करके यहाँ पे टिमरी स्कूल में हर एक बच्चे को पढ़ा रहे। और दूसरा एक परेशान था हमारा माइनॉरिटी बहनी लोग, एक बार सुनो सुनो, माइनॉरिटी बहनी लोगों का घर में शादी आई तो शादी का परेशान रहता। केसीआर साहब सोच के एक एक शादी में एक लाख एक हजार सोलह रुपए ने दे दिया। ये सीएम अभी ऐसो सीएम क्या बोल रहा, मैं एक लाख का साथ सोना भी देता बोल के, एक लाख का साथ एक तुला सोना देता, सोना दिया। हमारा बहनी लोगों का ऊपर पूरा गोल्ड ही दिख रहा नहीं है।
चिन्ना का घर में गया क्या? अभी पूछना, यहाँ पे चिन्ना भाई कंटेस्ट करते ना, उनसे पूछना, हमारा तुला मरक दे दो, बाद में वोटों के लिए आ जाओ। सही है नहीं है? सही है नहीं है? पढ़ने का प्रॉब्लम हो गया, शादी का प्रॉब्लम हो गया, पानी का प्रॉब्लम हो गया, डिलीवर हो गई तो फ्री डिलीवर है, साथ में केसीआर किट है। ये होने के बाद में रेशन कार्ड का सीलिंग था, प्रशांत अन्ना जब केसीआर साहब से डिस्कशन का सीलिंग भी निकाल दिया। एक घर में छह लोग रहे तो देता था कांग्रेस वाला, कितना? छह किलो, छह लोग चार किलो देता था, चार लोगों को छह किलो के हिसाब से देता था। अभी कितना भी लोग आ रहे तो उतना लोगों को బియ్యం ఇస్తున్నా లేదా అక్క? ఇవన్నీ చెప్పినాయి వాస్తవం కాదా? ఇవన్నిటితో పాటు ఇక్కడ అందరు అక్క చెల్లెలకు అన్ని విధాలుగా వాళ్ళకి షాది ముబారక్ వస్తుండే, మనకు కళ్యాణ లక్ష్మి వస్తుండే, ఇన్ని ఫెసిలిటీ ఉన్నాయి. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆర్మూర్లో అంబేద్కర్ చౌరస్తా అభివృద్ధి చేసినాం, మూడు పార్కులు కట్టినాం, మూడు ట్యాంక్ బండ్లు చేసినాం, సిద్ధులగుట్ట కూడా డెవలప్ చేసినాం. మన గల్లీలలో సీసీ ఇప్పుడు ఎత్తు సీసీ రోడ్లు అవి కూడా మనే. గడ్డేర్లు ఎత్తురా, ఇక నెలల పన్నెండు తారీఖు ఎలక్షన్ ఉందని చెప్పి గడ్డేర్లు వేసుకుని వత్తు. ఇన్ని రోజులు ఎటు పోయిర్రు? రెండేళ్ల నుంచి అడగాలనా వద్దా? బాకీ ఉన్నారా లేదా? ఇక నాలుగైదు ముచ్చట్లు చెప్పి బంద్ చేస్తా. మైక్ కూడా లేదు, అన్న కూడా మాట్లాడతాడు బాబు, అన్న కూడా అంటే మేము కార్నర్ మీటింగ్ అది ఇట్లనే ఉంటుంది. అయితే దీంట్లో ఇక కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పిర్రు? కాంగ్రెస్ లేకపోతే ముస్లింలే లేరు అన్నాడు. అన్నాడా లేదా? మరి యాదుకుందా? అది యాద పెట్టుకోండి. ఒకటి. రెండో విషయం ఏంది? ఏమన్నాడు? రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా ప్రతి బిడ్డకు అన్నాడు. ఇచ్చిండా? తులం బంగారం ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? అవ్వకు రెండు వేలు వస్తున్నాయి, ఒక్క నెల ఆగుర్రి అన్న. ఇప్పుడు వీడియో చూపిస్తాడు మీకు, అన్న చూపిస్తాడు, ఇక వీడియో చూపిస్తాడు. రెండు వేలు అన్నాడు, రెండు వేలు రెండు వేలు కాదు నాలుగు వేలు తీసుకోరన్నాడు. ఇచ్చిండా? బంగారం ఇచ్చిండా? ఇచ్చిండా? అందుకోసమే ఇప్పుడు మోకా వచ్చింది. సంక్రాంతి గంగరేద్రోలు వచ్చినట్టు మళ్ళీ వస్తారు. ఇప్పుడు సొత్తారుగా, అమ్మా మాకు ఇయురి ఓట్లు ఇయురి ఓట్లు ఇయురి. డెబ్బై ఏళ్ళ సత్తర్ సాల్ సే ముసల్మాన్ బాయ్ సే ఓట్స్ లేరే, ఉస్కు డోకా దేరే. కాంగ్రెస్ కొత్తది కాదుగా, నూట ఇరవై ఏళ్ళ చరిత్ర. రోడ్లు వేసిండా, ఆర్మూర్ల డబుల్ రోడ్లు వేసిండా, ఆర్టీసీ బైపాస్ రోడ్ ఇచ్చిండా, అమ్మలకు నాలుగు వేల పింఛన్లు ఇచ్చిండా, నాలుగు వందల ఇరవై గ్యారెంటీలు ఇచ్చిండా, ఆరు గ్యారెంటీలు చేసిండా, ఒక్కటి చేసిండు బస్సు బస్సు. ఇక ఇద్దరు కూర్చున్నాడు, సిక్కలు పట్టుకొని కొట్లాడు.
కేంద్ర అంటే పని లేకుండా హైదరాబాద్ దాకా పోయి వచ్చిన అది ఇచ్చిన అంటుండు. మరి బాకీ కార్డు పట్టుకొని ఇవన్నీ బాకీలు అడగాలి కదా. మా తులం బంగారం ఇయ్యు, మా అవ్వకు బాబుకు నాలుగు వేల పింఛన్లు ఇయ్యు, బిడ్డలు ఇక గల్లీలోకి వచ్చేటప్పుడు అన్ని స్కూటీలే ఉన్నాయి, ఎడమ చేతి కుడి చేతి మంత్రి సాబ్ చూపించిన ఉన్నాయా? బిడ్డలకు స్కూటీలు వస్తానని ఇచ్చిండా? ఇచ్చిండా? ఇన్ని డోకాలు చేసిన వాడికి మనం ఊకుందామా? మరి ఓడబెట్టి సూపర్ రావద్దా? ఇక నన్ను ఇక నన్నైతే ఓడగొట్టిరు, నన్ను ఓడగొట్టిరు, ప్రజలతో గెలిపించి అల్ల మంది నాకేమో నల్ల ముఖం అయిపోయింది రెండేళ్ళ. ఇప్పుడన్నా గెలిపిస్తారా లేదా? అత్తదా? నన్ను గెలిపిస్తారా? గెలిపిస్తారా లేదా? గెలిపిస్తా. నేను గెలిపియారా? రెండు చేతులు. కాబట్టి మీరంతా అలా, కాబట్టి మీరందరూ పెద్ద ఎత్తున పదిహేడో వార్డులో మనం బీఆర్ఎస్ జెండా రాష్ట్ర రెండు సార్లు ఎగిరేసినాం. మళ్ళా కూడా ఎగిరేలా గులాబీ జెండా, మళ్ళా మున్సిపల్ మీద మనం గులాబీ జెండా ఎగిరేద్దామని చెప్పి తెలియజేస్తూ గట్టిగా చప్పట్లతో జై తెలంగాణ. కా నిషాన్ కో, కా నిషాన్ కో. ఓకేనా? మళ్ళా నేను వస్తా. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. ఇప్పుడు పెద్ద సార్ మాట్లాడతాడు. ఇప్పుడు మన అందరి అభిమాన నాయకుడు, వర్యులు, పెద్దలు, మాజీ మంత్రివర్యులు, ప్రజెంట్ బాల్కొండ ఎమ్మెల్యే అయినటువంటి
లోని పదిహేడవ వార్డులో జరుగుతున్నటువంటి కార్నర్ మీటింగ్కు మరి అధ్యక్షత వహిస్తున్నటువంటి మీ అందరి అభిమాన నాయకుడు, మాజీ శాసనసభ్యులు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు జీవన్ రెడ్డి గారికి, అట్లాగే ఆర్మూర్ టౌన్ అధ్యక్షుడు నారాయణ గారికి, నరేంద్ర పూజ నరేందర్ గారికి, అట్లనే సీనియర్ నాయకులు పోల సుధాకర్ గారికి, స్థానిక నాయకులు కరీం గారికి, లతీఫ్ గారికి, అట్లనే ఈ ఈరోజు ఇమ్రాన్ భాయ్ గారికి, బాబీ బాబీ నామ్ క్యా హై బాబీ, ఈనార్ కౌసర్ గారికి, అట్లాగే అఖిల్ గారికి,
కరీం లతీఫ్ లోకల్, ఇమ్రాన్ భాయ్, అంజాద్, అజీం, షాకిర్ ఖాన్, కలీం, కలీం,
అంజాద్ గారికి, అజీం గారికి, సదా సదర్ కలీం గారికి, మాలిక్ బాబా గారికి, జావేద్ గారికి, రవి గారికి,
మాలిక్ బాబా, జాహిద్, మోయిన్, మోయిన్, చీకల నర్సారెడ్డి,
అట్లాగే ఇక్కడికి వచ్చిన మీ అందరికీ, నా అక్క చెల్లెళ్ళకు, అన్న తమ్ముళ్ళకు అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
Please please please
इस जलसे में शामिल हुए सारे मुसलमान भाई बहनों को मेरा आदाब सलाम। ఇప్పటిదాకా జీవన్ రెడ్డి గారు చెప్పారు, పోయినసారి ఎన్నికల్లో మరి ఇవాళ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి మనకు ఆశ చూపించి రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తా అని చెప్పి, పెన్షన్ రాని మహిళలందరికీ రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పి, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిల తులం బంగారం ఇస్తా అని చెప్పి, చదువుకున్న ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అని చెప్పి, ఇట్లా ఎన్నో మాయమాటలు చెప్పి ఆశ పెట్టి ఓట్లేపించుకొని మరి వాళ్ళ కేసీఆర్ గారిని, జీవన్ రెడ్డి గారిని మనం దూరం చేసుకోవడం జరిగింది. మరి రెండు సంవత్సరాలు అయింది. ఆయన చెప్పిన మాటలు ఎట్లుండనో ఒకసారి మీరే వినుండ్రి. వంద రోజుల్లో చేస్తా అన్నాడు, మూడు నెలల లోపల చేస్తా అన్నాడు, ఇప్పుడేమో రెండు సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు నేను చెప్పిన ఏ ఒక్కటి కూడా ఆయన ఏమేం చెప్పిండో ఇనుండ్రి, ఒక్కటి కూడా చేయలేదు ఆయన. ఇంతేనా? వస్తలేదు. పడ్డాయా వచ్చే నెల నాలుగు వేలు?
మస్తు సార్లు ఉన్నారు అది. వచ్చినా నాలుగు వేలు వచ్చినాయా? తులం బంగారం వచ్చిందా?
అయితే అప్పుడు ఏ మాటలైతే చెప్పిర్రో అదే కాంగ్రెస్ వాళ్ళు మళ్ళా ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినాయని మళ్ళా మీ ఇంటికి వస్తున్నారు. మీ ఇంటికి వచ్చి ఓట్లు అడగటానికి వస్తున్నారు. మరి వాళ్ళు వాళ్ళు ఓట్లు అడిగితే మనం ఏం చెప్పాలి? బాబు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నావు కదా, दो हजार पांच सौ हर एक औरत को देते बोले, अगर कांग्रेस वाले आए तो वोट के लिए आए तो कल वही पूछना है, दो हजार पांच सौ महीना दे तुम बोले, बैंक में डाल तुम बोले उन्होंने, जैसा गवर्नमेंट जॉबिस्ट को तनख्वाह मिलता वैसा पहली तारीख को डाल तुम बोला बैंक में।
अब ये दो दो हजार पांच सौ बैंक में डाल तुम बोला, आया क्या बैंक में? अगर उन्हें बोले सो अगर डाले तो अब कितने महीने हो गए? चौबीस महीने हो गए। साठ हजार रुपए आता था अपने को, अब साठ हजार रुपए का धोखा करा अपने को नो रेवंत रेड्डी। अगर कोई कांग्रेस वाले वोट पूछने को आए तो बोलना कि साठ हजार रुपए वहां रख दे, वोट पूछ। दो हजार का पेंशन चार हजार कर तुम बोले, करे क्या? और क्या बोले केसीआर ने? अव्वा को दे रहे, मैं ताता को भी दे तुम बोला उन्होंने। केसीआर ने अत्ता ఏమంటారు, सास सास को दे रहे, मैं बहू को भी दे तुम बोला उन्होंने। और गवर्नमेंट जॉब इसका पिताजी माँ को पिताजी को भी दे तुम बोले। नया पेंशन आया क्या? एक तो भी आया क्या? दो अपने चौबीस महीने हो गए, हर महीना दो हजार पकड़े तो कितना आता था? अड़तालीस अड़तालीस हजार रुपए आता था। मतलब अड़तालीस हजार का धोखा करा आपने को। अब पूछना कांग्रेस वाले को कोई वोट पूछना है तो कि रखवा अड़तालीस हजार रुपए दे, पूछो वोट, वो है ना बात। ऐसा हर एक धोखा किया आपने। ये धोखाबाजों का वोट डालना है क्या? और एक बार धोखा खाएंगे क्या? एक बार एक बार उसको सबक सिखाए तो ही कांग्रेस को हरा के कार निशान को वोट डाल के बीआरएस के उम्मीदवार को जिताए तो ही उनको डर लगता, हम बोले सो नहीं करे इसलिए हमको हराए लोग बोल के उसको समझ में आता, बाद में करने के लिए कोशिश करता। अगर अभी भी उन्होंने कुछ भी नहीं करा फिर भी हम उनको ही वोट डाले समझो, क्या समझता हूं ना मैं कुछ नहीं करे तो भी मेरे को वोट डाल रहे, गारंटी हो जाता, एक स्कीम भी नहीं आता अपने को। इसलिए अब उसको सबक सिखाना पड़ेगा, सबक सिखाए तो ही अपने को आने का कोशिश रहता। ఆర్మూర్ల రోడ్లు కూడా జీవన్ రెడ్డి ఉన్నప్పుడు అయినాయి, అయినాయా కాలేవా? ఇవాళ ఏమైతున్నాయి మరి? రెండేళ్ల నుంచి ఏం చేస్తున్నారు? అప్పుడు జీవన్ రెడ్డి మంజూరు చేసినాయే ఈ రెండేళ్ళ లాభ ఇప్పుడు మోరీలు కడతా ఉన్నారు. ఓట్లు వస్తున్నాయనే, మున్సిపల్ ఓట్లు వస్తున్నాయనే మోరీలు కట్టుడు మెల్లగా షురు చేసిర్రు. ఓట్లు అందరు కూడా ఆలోచన చేయాలి, మా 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 యువకులు కూడా ఆలోచన చేయాలి. మిమ్మల్ని కూడా మోసం చేసిండు, మీకు కూడా जो स्कूल को जा रहे, जो कॉलेज को जा रहे, वो लोगों को पांच लाख रुपए का बैंक गारंटी कार्ड देते बोले। वो पांच लाख से लैपटॉप खरीद सकते बोले, स्कूल फीस बांध सकते बोले, हर कुछ बोल दिया। अरे वो लोग किसी को पांच लाख का बैंक कार्ड आया क्या? और मेरा बहन लोग जो कॉलेज में पढ़ रहे वो लोगों को स्कूटी दे तुम बोला, स्कूटी आया क्या? ऐसा सबको धोखा दिया, बड़े बड़े बूढ़े लोगों को धोखा दिया, औरत लोगों को धोखा दिया, बच्चों को धोखा दिया, कॉलेज गए सो मेरा बहनों को धोखा दिया, सबको धोखा करा। इसलिए उसको हरा के अब सबक सिखाना है, जब भी अपने को काम होता, ठीक है। और मैं मुबारकबाद देता हूं कि आप सब लोगों को, आप सब लोगों को जो भी आज टीआरएस में ज्वाइन होने वाले, शरीक होने वाले, आप चार पांच सौ लोगों को सबको मेरा मुबारकबाद देता हूं। आपको मैं पार्टी में इनवाइट करता हूं। जय तेलंगाना। है काम करे सो कार को डालना है, कार निशान को वोट दो,
कार के निशान को, कार के निशान को
वोट दो, वोट दो।
ఎంత పని చేసినావే బాపు, నీ ప్రాణాన్ని ప్రకటించినావే. ఓ తల్లి నువ్వన్నరావే, లేదంటే నన్నన్న తీసుకోమన్నావే.
మేమంటే నీకెంత ప్రేమే, ఎంతటి త్యాగానికే దిగినావే. మా బతుకు మారాలి అంటూ సాగుతూ సమరానికే పోయినావే. తెలంగాణ తల్లి దీక్షనే బూని అందుకోమన్నావే ఆత్మ నైవేద్యం.
నీ పేగులు పటపటమంటే బాపు మా పళ్ళు పటపట నూరినామే. నీ ప్రాణ దీపమారొద్దంటూ ఉద్యమ దీపాలమై లేసినామే.
నీ పేగులు పటపటమంటే బాపు మా పళ్ళు పటపట నూరినామే. నీ ప్రాణ దీపమారుతంటూ ఉద్యమ దీపాలమై లేసినామే.
మాకేం తెలుసునే బాపు పంటలెండినయంటే ఆనదేవుని అన్యాయమని దండం పెట్టుకుందుం. మాకేం తెలుసునే బాపు సింహ చీకటి అయితే గ్యాన్సు నూనె దీపాంతలనే దేవులాడుకుందుం.
ఎంత చదువుకున్న రాదే కొలువు బర్లుగా జీతము, ఊళ్ళే ఉంటే మారదు జీవితమని వలసలెల్లి పోదుము.
అది దేవుడి పని కాదు దోపిడి అని మాకు కల్లారా చూపినవే, ఎన్ని కన్నీళ్లు తీసినవే.
నీ కన్నీటి సుక్కల్లో కల్లారా చూసిన మే బాపు తెలంగాణ, ఎన్ని కష్టాలన్నా రాని కదిలొచ్చినామే ఆనాడు ఉద్యమానా.
ఆర్మూర్ మున్సిపాలిటీలోని పదిహేడవ వార్డులో జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ ఇమ్రాన్ గారు, వారితో పాటు వారి శ్రీమతి కౌసర్ బే బేగం గారు, వాళ్ళతో పాటు దాదాపు ఐదు వందల మంది మరి కార్యకర్తలు ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. వారిని మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానించి చేర్చుకోవడం జరిగింది. ఇవాళ ఆర్మూరు పట్టణంలోని ప్రతి వార్డులో ఎక్కడ చూసినా ఇదే ఉత్సాహం, సందడి కనిపిస్తూ ఉన్నది. రెండు సంవత్సరాల కాలంలోనే ఆర్మూరు ప్రజలు జీవన్ రెడ్డి గారిని పోగొట్టుకున్నామని, కేసీఆర్ గారిని పోగొట్టుకున్నామని ప్రతి ఒక్కరు కూడా బాధపడతా ఉన్నారు. పది సంవత్సరాల కాలంలో ఆర్మూరులో కని విని ఎరగని రీతిలో కేసీఆర్ గారి దయతో, కేటీఆర్ గారి దయతో జీవన్ రెడ్డి గారు అనేక వందల వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేసిన సంగతి ఇవాళ ఆర్మూర్ పట్టణంలోని వాడవాడన ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకుంటా ఉన్నారు. మరి రెండు సంవత్సరాల కాలంలో మాకు ఏమీ జరగలేదు, వీళ్ళు ఇచ్చిన హామీ ఒక్కటి కూడా అమలు కాలేదు, వారు చెప్పినటువంటి రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తామన్నది ఇంకా రాలేదు, రెండు వేలు నాలుగు వేలు చేస్తామన్నారు పెన్షన్ ఇంకా చేయలేదు, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇస్తామన్నారు అది కూడా లేదు. ఇట్లా ఏ ఒక్క హామీ కూడా ఇవ్వకుండా మాయ మాటలు చెప్పి మమ్మల్ని మోసం చేసిండ్రు అని చెప్పి ఇవాళ ఆర్మూర్ పట్టణంలోని ప్రతి ఒక్కరు కూడా గ్రహించినారు. మోసపోయినందుకు, రేవంత్ రెడ్డి మాటలు నమ్మి మోసపోయినందుకు ఇవాళ బాధపడతా ఉన్నారు. తప్పకుండా ఈ రేవంత్ రెడ్డి చేసిన మోసానికి ప్రతీకారం తీసుకుంటామని చెప్పి ఆర్మూర్ పట్టణ ప్రజలు చెప్తా ఉన్నారు. తప్పకుండా ఈ ఎలక్షన్లలో మరి కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి బీఆర్ఎస్ పార్టీని కారు గుర్తు కోటేసి బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు జీవన్ రెడ్డి గారు బలపరిచినటువంటి అభ్యర్థుల్ని మంచి మెజార్టీతో గెలిపించి ఆర్మూర్ మున్సిపాలిటీ పైన గులాబీ జెండా ఎగరవేపిస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ చెప్తా ఉన్నారు. మొట్టమొదటిగా ఇవాళ పదిహేడవ వార్డులో ఏదైతే ఇంత పెద్ద ఎత్తున తరలి రావడం అని అంటే మామూలు విషయం కాదు. ప్రజల్లో మరి వాళ్ళు అన్నారు ప్రభుత్వంలో మార్పు తెస్తాము మార్పు తెస్తాము అన్నారు. ఆ ప్రభుత్వంలో మార్పు సున్నా అయింది, ప్రజల్లో మార్పు వచ్చింది. ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ రావాలి, జీవన్ రెడ్డి గారు మళ్ళీ రావాలి. బల్దియా ఆర్మూర్ మున్సిపాలిటీ మీద, ఆర్మూర్ బల్దియా మీద గులాబీ జెండా ఎగరాలి, కేసీఆర్ మనిషే ఇక్కడ ఉండాలి, జీవన్ రెడ్డి మనిషే ఇక్కడ ఉండాలి అన్న మాట ఇవాళ ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మరి వాళ్ళ పార్టీలో చేరిన అందరికి కూడా హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తితో ముందుకు పోవాలి. ఎలక్షన్ల చివరి రోజు దానికి కూడా ఇదే ఉత్సాహం ఉండాలని చెప్పి వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.